Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏప్రిల్ 3వ తేదీ నుండి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 2 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదే అవకాశం ఉందని, అటు ఉక్కపోత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 3వ తేదీ నుండి రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 3వ తేదీన ఇటు తెలంగాణ నుండి రాయలసీమ వరకు ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే ఏప్రిల్ 3వ తేదీ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రేపు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీగా ఎండలు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 3వ తేదీ సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారి రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు విధ్వంసం చేసే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఏప్రిల్ 3 నుండి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 5వ తేదీన దక్షిణ అండమాన్ సమీపంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది నెమ్మదిగా కదులుతూ ఏప్రిల్ 7వ తేదీ నాటికి ఇటు తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 3వ తేదీ సాయంత్రం ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, రాయదుర్గం, రాయచోటి, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల వడగాలులు కూడా రాయలసీమ జిల్లాలో ఏప్రిల్ 3, 4 తేదీల్లో విధ్వంసం చేసే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఏప్రిల్ 3 తర్వాత ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో కూడా ఏప్రిల్ 3 తర్వాత అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 3, 4 తేదీల్లో మాత్రం రాయలసీమ జిల్లాలో అకాల వర్షాలు విధ్వంసం చేసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, వడగళ్ళతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తెలంగాణ జిల్లాలైన సిద్దిపేట, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, వరంగల్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఏప్రిల్ 3వ తేదీ నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో 2 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, ఏప్రిల్ 3వ తేదీ నుండి సాయంత్రం సమయంలో ఒకసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే గత వారం పడిన వర్షాల కంటే ఈసారి పడే వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ, రాయలసీమ జిల్లాలో భారీగా పంట నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.